ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా అక్టోబర్ నెల పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ఆరాధనకు ఆహ్వానము. ఆరాధనకు ఆహ్వానం. దేవుని వాక్యం చదువుకుందామండి. తొంభై ఐదో కీర్తన ఆరు ఏడు వచనాలు. ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి నమస్కారం చేసి సాగిలపడదుము, మనం సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన ప్రతి విశ్వాసి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించి ఆ ప్రియప్రభుని హెచ్చించవలసిన వారం వింటున్నాం. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఆ రండి నమస్కారం చేసి సాగిలపడదు మరియు మనం సృజించిన యెహోవా సన్నిధిని మోకరించదుము. స్తుతి ఆరాధన కలిసి నడుస్తాయండి. స్తుతి మన సంతోషాన్ని తెలియజేస్తే ఆరాధన మన భక్తిని విధేయతను తెలియజేస్తుంది. దేవునితో మనకున్న సంబంధంలో ఇవన్నీ కలిసి ఉండాలి. అతిశయంతో కూడిన సంతోషం, దేవుని భయం లేకుండా పాడు పాటలు దేవునితో మనకున్న సంబంధంలో కేవలం బాహ్యమైన పరిచయాన్ని మాత్రమే తెలియజేస్తున్నాయి. ఆయన పరిశుద్ధతను, ఘనతను, భీకరత్వాన్ని ఇది గుర్తించదు. మరోవైపు నెమ్మదిగా దీన స్వరాలతో ఇంచుమించు ఏడ్చున్నట్టు ఉండే పాటలు ఆరాధన చాలా చల్లగా జీవలేని ఆచారాలు ఉంటాయి. దేవుని సాన్నిహిత్యాన్ని, ఆయన కలిగించిన స్వాతంత్ర్యాన్ని, ప్రేమగల ఆయన సన్నిధిని ఇది గుర్తించదు. ఆరాధనలో సంతోషం, భక్తి కలిసి ఉండాలి. సాగిలపౌట, మోకరించుట దేవుని యెడల మన భక్తిని, మన విధేయతను తెలుసు తెలియజేస్తుంది. ఆరాధనకు ప్రేరేపణలు చూసినట్లయితే ఆరో వచనంలో దేవుడు సృష్టికర్త అని, ఏడో వచనంలో దేవుడు విమోచకుడని చూపించబడింది. ఇదే విషయాన్ని మనం ప్రకటన గ్రంథం నాలుగో ఐదో అధ్యాయంలో చూస్తున్నాం. నాలుగో అధ్యాయంలో దేవుడు సృష్టికర్తని సృష్టిని గురించి పాట ద్వారా ఆరాధించారు. ఐదో అధ్యాయంలో దేవుడు విమోచకుడని విమోచన గానాలతో ఆరాధించారు. దేవుడు గొప్పవాడు, మంచివాడు. ఆయన తన గొప్పతనాన్ని బట్టి మనకు పైగా ఉన్నవాడు, తన మంచితనాన్ని బట్టి మనకు దగ్గరగా ఉన్నవాడు. ఆయన ఘనత, దయ మరియు మహిమ, కృప కలిగి నడుస్తాయి. దేవుని స్తోత్రం. ఆయన మన సృష్టికర్త అని ఈ తొంభై ఐదో కీర్తన ఏడో వచనం చూస్తున్నాం. ఆయనే మనం సృజించాడు కనుక మనం ఆయన ఆరాధించాలి. తర్వాత ఆయన మన కాపరిని తొంభై ఐదు కీర్తన ఆరో వచనం చూస్తున్నాం. మనం ఆయన ప్రజలమైన, ఆయనే మన అవసరతలు తీర్చువాడు. మనం ఆయన గొర్రెలము, ఆయన మనం కాపాడి నడిపించును. మన దేవుడు మన రక్షకుడయ్యాడు. మనం గొర్రెల వలె త్రోవ తప్పితిమి. ఆయన తన కృపచేత మనం వెదికి కనుగొనెను. ఆయన మనతో ఒక వ్యక్తిగత సంబంధంలో ప్రవేశించాడు గనుక మనం ఆయన భక్తితో విధేయతతో ఆరాధించాలి.
ఆ దేవుని బిడ్డ ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభు చేసిన మేలు బట్టి, ఉపకారం బట్టి, ఆయన మనకిచ్చిన గొప్ప రక్షణ బట్టి, ఆయన మన దేవుడు అయినందుకై, ఆయన మన సృష్టికర్త అయినందుకై, ఆయన మన మంచి కాపరి అయినందుకై, గొప్ప కాపరి అయినందుకై, ప్రధాన కాపరి అయినందుకై ప్రభుని ఉదయకాలంలో స్తుతించి ఘనపరిచి ఆ ప్రభుని హెచ్చించి ఆయన మహింపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించునుగాక. ఈ మంచి దేవుని స్తుతించి ఆరాధించి ప్రభుని కొనియాడదుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, ఈ పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు. సర్వలోకంలో పరిశుద్ధుల్ని పాదసన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి గొప్ప దినములో మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ వర్తమానం వింటే అనేకులు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులు దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు కూడా బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటను బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకున్నాడు ఆయన. రోగులైన బిడ్డల పైన ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఎవరైతే సీరియస్ కండిషన్లో ఐసీయూలో ఉంచబడి ఉంటున్నారో ఇప్పుడే కల్వరి శిలువ రక్తమా ప్రభావాన్ని శిరస్సు మీద పాదంలో ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనారు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న ఎవరి బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులు దీవించి రక్షించుకోండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి నాయన వారి ప్రయాణాల్లో వారి ప్రతి పనిలో మీరు ఉండి సహాయం చేయండి. నీ కాపుదల భద్రత ఇచ్చేయండి. నీ రాకపోకుండా కాపాడని వాగ్దానం బిడ్డపడిని నెరవేర్చుకుని నీ బలమైన కార్యం జరిగించుకోమని, కృపాక్షేమలేని బిడ్డలు వంట వచ్చినట్టు చేయమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.